Mangalagiri ఆటోనగర్లో సోమవారం రాత్రి వెల్డింగ్ వర్క్షాప్ అగ్ని ప్రమాదంకు గురైంది. ప్రమాద కారణాలను యజమాని భాష వివరించారు.
ఆటోనగర్ తొంభై మూడవ ప్లాట్లో అండి. నా ప్లాట్ అండి తొంభై మూడు తొంభై మూడు ప్లాటు.
ఏం చేస్తుంటారు?
నేను వెల్డింగ్ పని చేస్తుంటాను సార్.
హ్మ్.
రాత్రి పదింటి దాకా ఉన్నాం సార్.
హ్మ్.
ఉండి మేము వెళ్ళిపోయాం ఇంటికి. ఉండి మళ్ళీ తెల్లారి తొమ్మిదింటికి వచ్చేటప్పటికి మొత్తం కాలిపోయింది సార్.
హ్మ్. ఎంత నష్టం సుమారు?
సార్ అంటే రెండు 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 దాకా ఉంటుంది సార్, రెండు లక్షల దాకా.
సుమారు ఎంత నష్టం అయి ఉంటదండి? హ్మ్. మీ పేరండి?
Sheikh Jani sir.
ఏం వర్క్ అన్నారు?
Welding work.
హ్మ్.
A C A C ఫ్యాన్లు, వెల్డింగ్ మోటార్లు నాలుగైదు, కటింగ్ మిషన్లు నాలుగు, డ్రిల్లింగ్లు ఉన్నాయి, కటింగ్ మిషన్ ఉంది, మొత్తం కాలిపోయింది సార్.
ఏమేమి ఏమేమి కలిపోయినాయండి? హ్మ్. హ్మ్.